హాయ్ అండి, ఇది మొన్న థర్స్డే వీడియో అండి. ఆ రోజు వెజిటబుల్స్ అన్నీ అయిపోయినా మంచి healthy curry ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే dry nuts laddu ప్రిపేర్ చేశానండి. ఈ లడ్డు అనేది హెల్త్కి చాలా మంచిది. ఈ ప్రాసెస్లో చేసామంటే చాలా సింపుల్గా చాలా బాగా చేసుకోవచ్చు. ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి. ఫస్ట్ అయితే పూజ కంప్లీట్ చేసుకొని మిల్లెట్ జావ ప్రిపేర్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. కొంచెం మస్టర్డ్ ఆయిల్ అండి ఒక స్పూన్ వేసుకొని పోపు దినుసులు, ఆనియన్, పచ్చిమిర్చి వేసి జస్ట్ వేగనిచ్చి జునుములు, తర్వాత ఇగోండి బీన్స్, స్వీట్ కార్న్ పిక్కలు, గ్రీన్ పీసు, పల్లీలు వేసి కొంచెం వేగించుకొని ఈలోపు ఆల్రెడీ డ్రై నట్స్కి వేగించుకున్న నట్స్ అన్నీ కొంచెం పేస్ట్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియా జీరా పౌడర్ వేసి కొంచెం ఒకసారి కలుపుకొని ఈ నట్స్ పేస్ట్ని కూడా వేసుకొని కావలసినంత వాటర్ వేసి కొంచెం పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి టూ త్రీ విజిల్స్ వేయించుకుంటే మంచి healthy curry రెడీ అవుతుందండి.